ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రామలక్ష్మి శౌర్య గురించి గుర్తు చేసుకొని ఇంకా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా శౌర్య సార్తో మాట్లాడాలని చెప్పి ఇంకా శౌర్యకి ఫోన్ చేస్తుంది. ఇంకా శౌర్య ఏమో ఒక దగ్గర కూర్చొని ఇంకా బాగా తాగుతా రామలక్ష్మిని గుర్తు చేసుకొని ఇంకా బాధపడుతూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి ఫోన్ చేస్తూ ఉండడంతో ఇంకా శౌర్య వాళ్ళ అమ్మకి ఇచ్చిన మాట గుర్తు చేసుకొని ఇంకా రామలక్ష్మి ఫోన్ ఎత్తకుండా కట్ చేస్తూ ఉంటాడు. సార్ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఏంటని చెప్పి ఇంకా రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇంకా రామలక్ష్మి ఒక దగ్గర కూర్చొని ఈ చేతులతో సార్ని కొట్టాను, అవమానించాను, చెయ్యని తప్పుకి నిందించాను అని చెప్పి ఈ చేతులకి శిక్ష పడాలి అని చెప్పి ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా అక్కడ పొయ్యి మండుతూ ఉంటుంది. ఇంకా మండుతున్న కర్ర తీసుకొని ఇంకా తనకు తానుగా శిక్ష వేసుకుంటుంది. ఇంకా కర్ర తీసుకొని చేయి కాల్చుకుంటుంది. Thank you for watching. Please subscribe my channel.